అంటే ఇప్పుడు మీకు ఎంతమంది అడిగారని చెప్పారు కదా! సో వాళ్ళలో నుండి బెస్ట్ స్టోరీ ఏదైనా అనిపించిందా మీకు? కొంచెం బాధగా అనిపించి అన్నీ రొటీన్.
కామన్ స్టోరీస్ అన్ని లవ్ ఫెయిల్యూర్స్, అన్ని లవ్ ఫెయిల్యూర్స్ అంతే.
ఈడు ఆయనతోని పోవడం, ఇంతని పోనారని.
అవే
సో అంటే సమ్ స్పెషల్‌గా ఒక్కటని అనిపించలేదా?
అన్ని లవ్ ఫెయిల్యూర్స్, ఎవరిది ఇలా ఏమి అనిపించలేదు.
మళ్ళీ అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు? ఎందుకురా బే పోవడం?
అంటే వాళ్ళు సిచ్యువేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొన్ని కొన్ని ఎమోషనల్గా అనిపిస్తే నేను రెస్పాండ్ అవుతా వాళ్ళకి.
హ్మ్.
సో సిచ్యువేషన్ చెప్పినప్పుడు this is not correct, light తీసుకోండి, నెక్స్ట్ మూవ్ ఆన్ అవ్వండి, మీకోసం ఎవరైనా ఉంటారు ఫ్యూచర్లో, ఇక్కడే ఆగిపోవద్దు, అలా కొంచెం చెప్తా ఉంటాను.
హ్మ్. హ్మ్.
సో మీ మాటలు మంచిగా అనిపిస్తాయి, మంచి మోటివేట్ అనిపిస్తుంది. ఈవెన్ ఒక వీడియో ఉంటుంది, లైక్ యాడోకు వెళ్ళి పడుకో అని ఏదో ఒక వీడియో చేశాను, దానికైతే చాలా మెసేజెస్ వచ్చాయి.
ఆ!
నేను ఇప్పటివరకు ఏడుస్తున్నా అక్క అని వీడియో చూసిన తర్వాతే పక్కన పెట్టా ఫోను అని.
ఓకే. <chuckles> ఇలా కూడా పనికొస్తుంది.
అలా కూడా ఉంటాయి.
రైట్. ఇంకో వీడియో ఒకటి చూసా. ఆరెంజ్ మూవీలోది ఒకటి చాలా బాగా అనిపించింది నాకు. జెనీలియాదా అమ్మాయిది డైలాగు?
ఓకే, రీసెంట్, యా యా
హుహు. అది ఎన్నో చేసినారులే మర్చిపోయేంతలో ఆ వరదలో కొట్టుకెళ్ళిపోయింది.
అంతే.
సో అదొకటి బాగా అనిపించింది. అంటే మీది చూస్తే అంటే ఏదో యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపించకుండా న్యాచురల్‌గా అనిపించిందనమాట. బట్ యాక్టింగ్ అంత ఇంట్రెస్ట్ ఉందా?
ఉంటుంది ఆబ్వియస్లీ, అందుకే కదా అన్నీ చేసేది. మా
సినిమాలొస్తే చేస్తావా?
మేబీ.
ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్?
అంటే అలా పర్టికులర్గా ఏం లేదు ఇలా అని అని, మంచి రోల్ అయితే కథ విన్నప్పుడు అనిపిస్తుంది కదా, అరే ఇది మంచిగా అనిపిస్తుంది, ఫీల్ గుడ్ అని.
హ్మ్.
అప్పుడు
హ్మ్. ఈ మధ్య కాలంలో మీరు చూసిన సినిమాల్లో ఇలాంటి క్యారెక్టర్ అయితే బాగున్నాను అనిపించింది. నాకు ఒక క్యారెక్టర్ అయితే అనిపించింది. మీకు అది బాగా సెట్ అవుద్దని. అది నేను తర్వాత చెప్తా. ఇప్పుడు మీరే చెప్పండి.
<chuckles> నాకు అలా ఏం అనిపించలేదు. అంటే ఇది అయితే బాగుండు అని అనిపించదు, కానీ వాళ్ళు డైలాగ్స్ చెప్పేటప్పుడు ఇది నేనైతే ఎలా చెప్తాను అలా ఆలోచించుకుంటాను అనమాట. ఇక్కడ ఇలా చేశారు, ఇక్కడ ఇలా చేశారు అంటే ఆబ్వియస్లీ మూవీ చేస్తున్నామంటే ఇప్పుడు ఒకరిని చూసి చేయడం ఈజీ, వాళ్ళు అలా చెప్పారు సేమ్ టెంపోలో మేము లిప్సింక్ ఇవ్వడం ఈజీ.
హ్మ్. హ్మ్.
కానీ మనమే చేసినప్పుడు మన ఓన్ టెంపో రావాలి.
ఓన్‌గా
సో అది చాలా కష్టం. నేను నా ఓన్ టెంపో అయితే ఎలా చేస్తాను అని ఆలోచించుకుంటాను అంతే. ఎప్పుడూ ప్రాక్టీస్ చేయలేదు, బట్ థింక్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఒకవేళ ఏమైనా ఆపర్చునిటీ వస్తే, లైక్ వెబ్ సిరీస్ అలా అడిగారు, సో ఏమైనా వస్తే మనం చేయాలి కదా, ఇప్పుడే చేస్తేనే కదా అప్పుడు వస్తుంది, ఆడికెళ్ళాక ఇదేనా నీ పర్ఫార్మెన్స్ అని అన్నారు అనుకో.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> ఇజ్జత్ పోతది.
సో అద్దం ముందు నుంచొని ఇలా చేయాలి ఇలా చేయాలి, ఈవెన్ మాట్లాడడం కూడా వచ్చేది కాదు అప్పుడు, Because నావన్నీ lip sync videos mostly.
హ్మ్. హ్మ్. Okay.
ఆ లిప్సింక్ చేసేటప్పుడు కూడా డైలాగ్స్ చెప్పాం, అప్పుడే ప్రాపర్ వస్తుంది యాక్చువల్గా.
హ్మ్. ఓకే.
సో నేను అనుకునేదాన్ని ఏదైనా వచ్చినా సరే అక్కడికి వెళ్ళి మాట్లాడలేనేమో అని.
హ్మ్.
ఎప్పుడైతే ఓన్ వాయిస్ స్టార్ట్ అయిందో okay fine, I can do this, ఉంది ఎవరైనా డైలాగ్ ఇస్తే ఓకే చెప్పచ్చు, ఉంది చిన్నదైనా ఉంది లోపల ఉండిపోయింది అనమాట అనిపించింది.
మనలో కూడా ఉన్నారు ఇది. మరీ ఇంత కాకపోయినా ఇంతైనా మనలో ఉంది. Okay. Yeah! And recent cinema 'Ambajipeta marriage bureau' చూసారా?
హుహు.
చూడలేదా?
చూడలేదు. హ్మ్.
'ఫిదా' మూవీ వాళ్ళ అక్క క్యారెక్టర్ వేసింది కదా!
ఆ! ఆహాహాహాహా!
సో, ఆ క్యారెక్టరు అంటే ఇప్పుడు 'అంబాజీపేట మ్యారేజ్ బ్యూరో'లో నిజంగా పీక్స్ లెవెల్‌లో ఉంది.
ఓకే. ఓకే.
హీరోకి తగ్గకుండా.
ఓకే.
నాకెందుకో ఒక సైడ్ నుండి అలానే అనిపించింది. ఇలాంటి క్యారెక్టర్‌కే మీరు సెట్ అవుతారేమో అని.
ఓహ్! ఓకే.
అది ఎళ్ళిన తర్వాత సినిమా చూడండి.
చూస్తా.
చూసాక ఒకసారి నాకు టెక్స్ట్ చేయండి.
ఖచ్చితంగా చూస్తా.
రాజేష్ గారు నాలో ఇంతుందా అని.
<laughs> చూస్తాను.
కొంచెం అంటే ఆ టైప్‌లోనే అనిపించింది సీరియస్‌లీ.
హ్మ్.
అండ్ అంటే ఆడిషన్‌కి ఏమైనా ఎళ్లారా ఈ మధ్యన?
లేదు.
హ్మ్.
లేదు. ఇప్పటివరకు ఎప్పుడు ఆడిషన్ చేయలేదు.
వాళ్ళే రావాలి. మనం ఎలా అంటారా?
<chuckles> అలా నేనేం ట్రై చేయలేదు. ఏమైనా వస్తే చూద్దామని ఉంది.
హ్మ్.
నాకు నేనేం ట్రై చేయలేదు.
అండ్ ఎక్కువగా మన విలేజ్ సైడ్ విలేజే కదా మనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, విలేజ్ సైడ్ ఎక్కువగా చూసుకుంటే ఇలాంటివి రీల్స్ గాని, ఇన్‌స్టా గాని ఇలాంటివి చేసినప్పుడు మన ఇంట్లో ఎవరు అనరు కానీ ఆ నలుగురు, ఆ నలుగురు అంటారు కదా!
విలేజ్. హ్మ్. హ్మ్. ఉంటారు. హ్మ్. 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 అంటారు.
సో, ఈ నలుగురు.
నాకు అన్నవాళ్ళున్నారు.
హ్మ్.
స్టార్టింగ్‌లో టిక్‌టాక్ చేసే టైంలో అన్నవాళ్ళున్నారు.
హ్మ్.
ఈ మధ్య అంతా ఫేమస్ అయిపోయింది. ఈవెన్ మా ఊర్లో కూడా చేసేస్తున్నారు జనాలు.
అయ్
సో, ఇంకా కామన్ అయిపోయింది. వాళ్ళలో నేను the best అనిపించింది వాళ్ళకి.
ఓహ్! సూపర్.
సో, నా గురించి మంచిగా మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు.
సో, ఓకే.
బావుంది.
ఈ ఈ నలుగురు ఇంకా మీ అమ్మాయి ఇలా చేస్తుందనకన్నా మా అమ్మాయిని కూడా తీసుకెళ్ళమని అంటారా?
ఆ! <chuckles> అలా ఏమి అనలేదు. అంతవరకు రాలేదు.
ఓకే.
సో, అంటే నాకు కొన్ని కాల్స్ వస్తా ఉంటాయి. మా కజిన్స్ నుండి అలా కాల్స్ వస్తా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అరే! ఈ వీడియో చాలా బాగా చేసావు. మెసేజెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
పర్సనల్ మెసేజెస్. ఈ వీడియో చాలా బాగుంది. అలా పెట్టినప్పుడు మంచిగా అనిపిస్తది. అంటే ఈ రిలేటెడ్ ఉన్నోళ్ళు ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు. వాళ్ళ నుండి ఖచ్చితంగా మంచి వీడియో పెడితే మెసేజెస్ are calls వస్తాయి.
హ్మ్. ఓకే.
అప్పుడు బాగా అనిపిస్తది. అర్రే! ఓకే. ఇది బాగా రీచ్ వెళ్ళిందనమాట. వీళ్ళకి నచ్చిందనమాట అని.
ఇలాంటివి చేయాలన్నమాట.
ఎంత నచ్చితే వాళ్ళు అంత కాల్ చేసి మరీ కాంప్లిమెంట్ ఇస్తారు.
అవును. అవును. కానీ కామెంట్ బాక్స్ ఆఫ్ చేసినట్టున్నారు?
లేదు. నేనసలు కామెంట్సే ఆపను దేనికి.
అవునా? ఎక్కడో ఒక వీడియో చూసా అయితే నేను.
కామెంట్స్ కనిపించట్లేదు అని అంటున్నారు. లేదు, నేనసలు దేనికి ఆపను.
కనిపించలేదు కామెంట్ బాక్స్. ఇదేంటి కామెంట్ బాక్స్ లేదు మనకి ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు కదా!
హ్మ్. లేదు. లేదు.
అని అనుకున్నా.
నేను చూస్తాను. కామెంట్స్ కూడా చూస్తాను. నేనసలు ఎక్కడ టర్న్ ఆఫ్ చేయను.
హ్మ్.
హ్మ్.
సో, ఇన్‌స్టా ద్వారా అంటే హ్యాపీగా ఎళ్ళిపోతున్న సిట్యుయేషన్‌లో ఇన్‌స్టా ద్వారా ఏమైనా ఎక్కడైనా నెగెటివ్ నీకు తగిలిందా?
లేదు. ఏదైనా చిన్న చిన్న ట్రోలింగ్ రీసెంట్‌గానే ఒక రెండు ఎన్నో చేశారు.
హ్మ్.
అది కూడా పెద్ద ఏం కాదు.
ట్రోల్సింది మంచిదే కదా!
ఆ! అంటే నెగెటివ్‌లోనే ట్రోల్ చేశారు వాళ్ళు.
ఆ!
చెప్పిన పాజిటివ్ డైలాగ్‌ని కూడా చిన్న నెగెటివ్ చేశారు. బట్ స్టిల్ అంత ఎవరు దాన్ని ఎంకరేజ్ చేయలేదు.
ఓకే.
హ్మ్.
ఎలా వచ్చిందా?
ఎవరైనా ఫార్వర్డ్ చేస్తా ఉంటారు నా రీల్స్ ఇంకా పాజిటివ్‌గా పెట్టినోళ్ళే ఎక్కువ. నా రీల్స్ తీసుకెళ్ళి వేరే వేరే వీడియోస్‌లో పెట్టినప్పుడు వాళ్ళు నాకు ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఎక్కువ అక్కడ కూడా పాజిటివే ఉండే.
యాహ్! అండ్ మీ ఓన్ వాయిస్‌లో మీరు చెప్పిన దాంట్లో the best dialogue ఏదైనా ఒకటి.
బెస్ట్ డైలాగ్ అంటే అది ఆన్ స్పాట్ వచ్చేస్తుందది.
పోనీ మీకు అనిపించింది ఏదైనా చెప్పు.
అలా.
అందుకే ఇప్పుడు కెమెరాలు లేవు. కట్ చేసుకోండి.
ఆ!
మనం మనం మామూలుగా మాట్లాడుకుందాం అని చెప్దాం.
<laughs> అలా కష్టం కానీ నా డైలాగ్స్‌లో అంటే అందరికి ఇష్టమైనదైతే అది రావట్లేదు.
అది రావట్లేదా? ఎదురుగా నేనున్నది రావట్లేదా?
అలా ఏం కాదు. అంటే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు అలా ప్రశాంతంగా ఉంటే ఆబ్వియస్‌లీ తన్నుకొచ్చేస్తాయి.
ఇక్కడ కూడా ఒక్కరే ఉన్నారనుకోండి. కెమెరామెన్‌ని బయటికి పంపించేద్దాం.
<chuckles>
నేను కళ్ళు మూసుకుంటా.
ఒక డైలాగ్ ఉంటది. అంటే అది ఎక్కువ వెళ్ళింది. అది వస్తది లేదో తెలీదు.
హ్మ్.
I will try.
హ్మ్. వచ్చినంత వరకు చాలు.
ఆ! అంతే.
అందరూ నిన్ను తిడుతున్నారా? నువ్వు లో ఫీల్ అవుతున్నావా? ఇవన్నీ నీ సక్సెస్ స్టోరీకి స్టార్టింగ్ స్టెప్స్ మాత్రమే. వాటిని తలుచుకుంటూ నీ ఫ్యూచర్ని వదిలేస్తావా? నో. అంతే వచ్చింది. అయ్యో,
అమ్మో! ఈ వాయిస్‌కి ఆ వాయిస్‌కి చాలా డిఫరెంట్ అయిపోయింది.
ఆబ్వియస్లీ డిఫరెన్స్ ఉంటుంది.
డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా లాగా ఉన్నారు.
అంతే, ఆ ఫీల్డ్లోకి వెళ్తేనే వస్తుంది ఆ వాయిస్.
మార్చేసారు అంతే. ఏయ్! కరెక్టే. ఇప్పుడు ఆ ఫీల్డ్‌లోకి ఇంకోటి వెళ్దాం. నాకు అయితే వాయిస్ బాగా నచ్చింది. ఆ వాయిస్‌తో ఇంకోటి మ్యాజిక్ చేద్దాం అనుకుంటాను.
రావట్లేదు, ఏమీ రావట్లేదు అసలు. అన్ని చెప్పాను కానీ అది స్పాట్లో వస్తుంది.
సరే వచ్చినట్లు వచ్చేలోపు ఇంకోటి చేద్దాం అయితే.
ఓకే, thank you.
సో, నిజంగా వాయిస్ చాలా బాగుంది కాబట్టి ఒక మంచి పాట పాడదాం.
ఆపదు పాటలు.
ఒక్కటి నిజంగా సీరియస్‌లీ బాగుంది. అసలు ఎందుకంత అంటే స్టెబిలిటీగా అలా అలా ఉంటావు?
సీరియస్లీ రా,
నాకు అలా నచ్చలేదు. మీ వీడియో చూసి ఎంత యాక్టివ్‌గా ఉన్నావంటే నాకు అందుకే తీసుకొచ్చా.
యాక్టివే ఉంటాను. ఆబ్వియస్లీ యాక్టివే ఉన్నా కూడా నేను
మరి ఎందుకు రాదు, చేయదు అసలు మర్చిపోయి కెమెరాలు లేవు ఆఫ్
సాంగ్స్ ఇప్పుడు సాంగ్స్ పాడానంటే 70K దడుచుకొని వెళ్ళిపోతారు ఇప్పుడు.
<laughs> వెయిటింగ్ చాలా మంది నాలాంటి వాళ్ళు.
అరే అరే అస్సలు నో వే.
ఒక్క సాంగ్ బాగా ఈ రీసెంట్ మధ్యలో ఎప్పుడైనా బాగా నచ్చిన సాంగ్ ఇది?
చాలా కష్టం.
ఆరెంజ్ మూవీ చూసారా?
చూసాను.
ఆ సాంగ్ బాగుంటుంది. ఎంత ట్రై చేస్తున్నా చారి గారు రావట్లేదు.
పాటలు పాటలంటే చాలా
ఆవిడ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, కష్టమే పడకూడదు. ఒక సాంగ్.
కష్టం. వద్దు, ఇప్పుడు ట్రోల్ చేసుకుంటారు నన్ను ఫుల్గా.
ఎందుకని?
వద్దు వద్దు, సాంగ్స్ అయితే వద్దు,
సరే అయితే డైలాగే చెప్దామా?
ఆలోచిద్దాం తర్వాత.
సరే ఓకే. ఈ హ్యాపీ మూమెంట్లో మీ లైఫ్లో ఇప్పటి వరకు జరిగిన దాంట్లో ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయిన సిచ్యువేషన్ ఏది?
హ్యాపీగా ఫీల్ అయిందంటే నాకు ఫస్ట్ జాబ్ వచ్చినప్పుడు that will be very జాబ్ చూసి.
salary చూస్తే జాబ్ చూస్తే? ఓకే.
అప్పటికి అంటే జాబ్ కోసం ట్రయల్స్లో ఉండే క్యాంపస్ ప్లేస్మెంట్స్ జరుగుతూ ఉంటాయి కదా. సో అప్పటికి నాకు ఒక లో ఫీలింగ్ అదే రోజు ఒక 4 ఇంటర్వ్యూస్ వరకు ఇచ్చాం మేము అప్పుడు.
ఓకే.
ఇంకా అప్పుడు ఎలా ఫిక్స్ అయిపోయారంటే మనకి జాబ్లు అయ్యి రావు, అప్పటికి సెలెక్ట్ అవ్వలేదు, ఏంటి అవ్వవు, నాకు రాదేమో, నాకు ఎర్నింగ్ ఉండదేమో, ఫ్యూచర్లో చాలా చేయాలని ఉంది, ఏం చేయలేనేమో అని ఒక చాలా లో మూమెంట్లో ఉన్నప్పుడు మా సార్ అలా క్లాస్లోకి వచ్చి అనౌన్స్ చేశారు.
ఇవన్నీ మనకు వర్కౌట్ అవ్వ సీన్ గారు అన్నవా?
బాటాలో వర్క్ చేశాను నేను, store manager.
Yeah.
Bata results వచ్చినాయంటే మన పేరు ఉండదు కదా అని లైట్ తీసుకుంది. సో ఆయన 9 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు, 8 మెంబర్స్ నేమ్స్ చెప్పారు. అండ్ ఆయన ఏమంటే శాలరీ ఇంత, ఇమీడియట్ జాయినింగ్, థర్డ్ సెమ్ అవ్వగానే జాబ్లో జాయిన్ అయిపోవాలి, ఇవన్నీ చెప్తే అర్రే మన పేరుంటే బాగుండేది అని ఒక ఫీలింగ్ వచ్చింది. బట్ స్టిల్ ఉండదు అనే కాన్ఫిడెన్స్ అయితే గట్టిగా ఉండింది.
అంటే పేరు పేరు మధ్యలో అవన్నీ చెప్తున్నారా?
అవన్నీ చెప్తున్నారు, అరే ఉంటే బాగుండు అంటే ఇమీడియట్ జాయినింగ్ అంటే కాలేజ్కి వెళ్ళవసరం లేదు, శాలరీ వచ్చేస్తుంది.
<laughs>
సో అలా ఒక ఫీలింగ్ ఉండే, ఇంక రాదు అని రిలాక్స్ అయిపోయా. లాస్ట్ నేమ్ మాధురి అన్నారు.
మాధురి అనగానే వేరే అమ్మాయి కూడా ఉంది క్లాస్లో, తనై ఉంటుందిలే అనుకున్నా.
అబ్బా!
bhisetti అని ఇంకా అలా లేచి ఎంత ఏడ్చానంటే ఆనంద బాష్పాలు అంటారు కదా, ఫస్ట్ టైం చూసాను, ఎక్స్పీరియన్స్ అయ్యాను.
ఏయ్! హ్మ్. ఆ! Super.
So that will be the best moment. నా బొటిక్ స్టార్ట్ అయిన మూమెంట్ కూడా that will be the best moment.
హ్మ్. అంటే జాబ్ వచ్చిందానికన్నా కాలేజీ డొమ్మా కొట్టొచ్చనేది ఎక్కువ.
అది వేరే, కానీ జాబ్ వచ్చిందని ఒక ఆనందం, రాదు అని ఇంకా ఫిక్స్ అయిపోయి చాలా లో అయిన మూమెంట్ అది ఆ రోజు నాకు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు.
హ్మ్. అవునులే. యాహ్!
సో ఆ మూమెంట్లో రావడం ఇంకా హ్యాపీ.